మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈరోజు నేను ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. నేను ఎక్కడో ఒకసారి ఒక కొటేషన్ చదివానండి. నికోలస్ టెస్లా అని అతను అంటాడు. ఆ స్కాలర్ ఏం చెప్తారంటే మనకి, నికోలా టెస్లా గారు ఒక గొప్ప కొటేషన్ చెప్పారండి. ఏంటంటే అదే, we are all one, only egos, beliefs and fears separate us అంటారు. We are all one, only egos, beliefs, fears separate us అని. ఎంత గొప్ప మాట అండి నిజంగా. ఇవాళ మనం ఈ కొటేషన్లోంచి ఎంతైనా నేర్చుకోవచ్చండి. అంటే సాధ్యమైనంత చాలా వరకు మనం ఏం చేస్తామంటే, ఒక గొప్ప గొప్ప మాటలు ఉంటాయండి, వాటిని మనం అలా చూస్తూ అలా పై పైన చదువుతూ వెళ్తాం నిజానికి. కానీ దాంట్లో ఒక గొప్ప డెప్త్, ఒక ఫిలాసాఫికల్ టోన్, ఒక అద్భుతమైనటువంటి మోటివేషన్, ఒక అద్భుతమైనటువంటి ఎంకరేజ్మెంట్, ఒక అద్భుతమైనటువంటి situation which can drive us into that sphere of moment and situation and context అండి. ఆ కాంటెక్స్ట్లోకి మనం వెళ్ళి కనుక ఆలోచిస్తే ప్రతి కోట్ కూడా ఒక అద్భుతమైన పాఠంగా మనకు కనపడుతుంది. మనల్ని మనం లోపలికి తొంగి చూసుకునేలాగా మనల్ని చేస్తుంది. ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి టెస్లా గారు. We are all one అంటాడు. అంటే మనం అందరం ఒకటే. ఎంత గొప్ప మాట అని అదే కోట్లో ఏమంటాడంటే, only egos, beliefs, fears separate us అంటాడు. నిజానికి మనమందరం కూడా, మానవులందరం కూడా ఒకటేనండి. కాకపోతే మనల్ని ఒకరి నుంచి ఒకరిని ఏవి వేరు చేస్తాయంటే ఈగోస్ వేరు చేస్తాయంటాడు, బిలీఫ్స్ వేరు చేస్తాయంటాడు, ఫియర్స్ వేరు చేస్తాయంటాడు. అంటే due to egos, beliefs and fears we are getting separated అనేది ఆయన మాటల్లో ఉన్నటువంటి సారాంశం. నిజమే కదండి. అంటే మనం కాసేపు మనకున్నటువంటి ఈగోస్ని అన్నీ పక్కన పెట్టేస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు మనుషుల్లాగానే కనపడతారు. How to love and like our fellow human beings అనే ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ ఏదైతే ఉందో మన లోపల, అంటే మనిషిని మనిషి ప్రేమించగలగాలి, ప్రేమిస్తాం కూడా.
ఎదుటి వాళ్ళను కేవలం మనం మనిషిగా చూడగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళని మనం ప్రేమించేస్తాం. ఇంకా మరేమీ కనపడదు మనకు. అతను కానీ ఆమెను కానీ శత్రువు అనుకునేటువంటి ప్రశ్నే లేదండి. We are all human beings. అంటే అంతటి ఉన్నతమైన ఉన్నతీకరించబడినటువంటి హైఫై ఆలోచనలు మనలో కలగాలి అంటే మన వ్యక్తిత్వం కూడా ఎంతో ఉన్నతంగా ఉండాలి. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ మనుషులే. All are human beings, we are all one. ఎట్లాంటి తేడాలు పొరపొచ్చాలు లేనే లేవు, ఉండకూడదు అనేటువంటిది కనుక మనలో ఉంటే మనకందరూ మనుషుల్లాగానే కనబడతారు. అందుకే మనం కాసేపు ఈగోస్ను పక్కన పెట్టాలి. ఈగోస్ అంటే చూడండి, ఎవరి కాళ్ళు చాలామంది ఈగోయిస్టిక్గా ఉంటాం మనం. అది that is natural human tendency. అంటే నాదే గెలవాలి, నేనే కరెక్టు, నేను చేసిందే రైటు, అవతల వాళ్లే తప్పు, నన్ను ఇలా హర్ట్ చేస్తారా, అలా హర్ట్ చేస్తారా, నన్ను ఈ మాట అంటారా, ఆ మాట అంటారా, నాకు వ్యతిరేకంగా మాట్లాడతారా, నేను చేసిన దాన్ని కాదంటారా, ఇట్లాంటివే కదండి మన చుట్టూ కనబడేవి. మనం పనిచేస్తున్నటువంటి స్థానాల్లో కానీ, మన ఇంట్లో కానీ, స్నేహితుల మధ్య కానీ, బంధువుల మధ్య కానీ, మనిషికి మనిషికి మధ్యలో ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చాయంటే ఎక్కడొస్తాయి ఇంకా? అంటే 90% as far as my knowledge is concerned, 99% of disputes అన్నీ కూడా ఈగో చుట్టూ పెనవేసుకుని ఉంటాయండి. కాసేపు మన ఈగోను గనక మనం పక్కన పెట్టగలిగితే, పెట్టి ఆలోచించగలిగితే మనం చేస్తున్న తప్పేమిటి, మన ఆలోచన విధానం తప్పని, మనం నడుస్తూ ఉన్నటువంటి మార్గం తప్పని, మన మైండ్ సెట్ తప్పని మనకు వెంటనే తెలిసిపోతుందండి. కానీ వచ్చిన చిక్కల్లా ఎక్కడ ఉంటుందంటే మనం ఈగోని ఎప్పటికీ పక్కన పెట్టాం. పక్కన పెట్టనంత కాలం you are undisputable, అంటే ఆ సిచ్యువేషన్లో ఉండిపోతాను. You are completely in disputable situation అనమాట. అట్లా ఉండిపోతాం మనం. అట్లా ఉండిపోయే అవకాశంలోకి మనం నెట్టబడతాం. అట్లా ఉండకూడదు సిచ్యువేషన్. అంటే అట్లాంటి సిచ్యువేషన్లోకి మనం వెళ్ళకుండా ఉండాలి అంటే ఈగోస్ మనం పక్కన పెట్టాలి. అంటే egos play an important role in engaging disputes with others అండి. అంటే మనిషిని, అవతల మనిషిని మనిషిగా చూడకపోవటం అనే సందర్భం ఈగోలోంచే పుడుతుంది. ఈగోసే చాలా వరకు ప్లే చేస్తాయి, రోల్ ప్లే చేస్తాయి. తర్వాత బిలీఫ్స్, ఇంకొక అద్భుతమైన పాయింట్, నమ్మకాలు.
ప్రతి వ్యక్తి కూడా తన తన అనుభవాల్లోంచి, తమ తమ అనుభవాల్లోంచి వ్యక్తులందరూ కూడా, మనుషులందరూ కూడా కొన్ని నమ్మకాలను కలిగి ఉంటారు. అఫ్కోర్స్ లైఫ్లో వాళ్ళకి జరిగినటువంటి ఎక్స్పీరియన్సెస్లోంచి వాళ్ళకు కొన్ని నమ్మకాలు ఏర్పడతాయి. ఆ నమ్మకాలు ఎంత ఇదిగా ఏర్పడతాయంటే, this is correct, my faith is correct, more than my faith nothing is there in this world, yes, everyone should follow this as I'm following అనుకుంటారు ప్రతి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అనుభవాల్లోంచి, వాళ్ళ ఎజంప్షన్స్లోంచి, వాళ్ళ అనుభవాల్లోంచి అట్లా ఏర్పడినటువంటి, అంటే మనసులో బలంగా నాటుకున్నటువంటి అంశాలు వాళ్ళను నమ్మకాల వైపు నడిపిస్తాయి. ఆ నమ్మకాలు కూడా మెయిన్ కారణం అండి. ఇప్పుడు తనను తాను నమ్ముకోవటం కూడా ఒకటి ఉంటుంది కదా, నేను చేసిందే కరెక్టు అని నమ్మటం, నేను ఇలా చెప్పానంటే ఇదే కరెక్టు అని నమ్మటం. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ పర్సెప్షన్స్లోంచి, వాళ్ళ పర్స్పెక్టివ్స్లోంచి, వాళ్ళకి ఎదురైన అనుభవాల్లోంచి కొన్ని అభిప్రాయాలు ఆటోమేటిక్గా ఏర్పడిపోతాయి. దానివల్ల we are correct అనేటువంటి నమ్మకం, అంటే అది బ్లైండ్ ఫెయిత్, బ్లైండ్ బిలీఫ్లో కూడా ఉండే ప్రమాదం ఉంటుంది. అంటే ఎప్పుడు నీ నుంచి నువ్వు బయటికి రాగలిగినప్పుడు, అంటే నీకు నువ్వు సెల్ఫ్ క్రిటిసిజం చేసుకున్నప్పుడు, అఫ్కోర్స్ నేను ఎంతకాలము నమ్ముతూ వస్తున్నది, మరి ఇది నమ్మకములో వాస్తవం ఎంత, సత్యం ఎంత, నేను నమ్ముతున్నదంతా నిజమేనా, అఫ్కోర్స్ నాకున్న అనుభవాల్లోంచి నేను ఒక మెజర్మెంట్ తీసుకుని ఫలానా విషయాన్ని నమ్మటం మొదలుపెట్టాను, but how far it is correct in scientific approach, అంటే ఒక శాస్త్రీయ అవగాహనతో, అంటే సైంటిఫిక్ అండర్స్టాండింగ్తో కనుక మనం ఆలోచించినప్పుడు మన నమ్మకంలో సత్యం ఎంత, అబద్ధం పాలెంత, సత్యం పాలెంత తెలిసిపోతుంది. అసలు ముందు మన నమ్మకాన్ని మనం పరీక్షించుకోవడానికి సుముఖంగా ఉండం. 100కి 99 మంది తమ తమ నమ్మకాలని శల్య పరీక్షకు గురి చేయడానికి, వాటిని పరిశీలనకు పెట్టడానికి, వాటిని టెస్ట్ చేయడానికి ముందుకు రారు ఫస్ట్. అంటే your mind will not allow you to put your faith or belief into your test. ఇక్కడనే మనకు చాలా అబ్స్టకిల్స్, బ్యారికేడ్స్ ఏర్పడతాయి. అంటే ఎప్పటి నుంచో ఉన్న నమ్మకమైనప్పటికీ కూడా నీ అనుభవాల్లోంచి ఏర్పరచుకున్నటువంటి నమ్మకం, నీ నమ్మకం నీకు గొప్ప కావచ్చు. అట్ the same time ఆ నమ్మకం మిగతా వాళ్లకు చాలా తేలిగ్గా అనిపించవచ్చు. మరి ఎందుకు అనిపిస్తోంది? నా నమ్మకంలో ఏమైనా లోపాలున్నాయా? శాస్త్రీయంగా ఇది కరెక్టేనా? సైంటిఫిక్గా ఇది కరెక్టేనా అని మన నమ్మకాన్ని కూడా మనం అంచనా వేసుకుని దాన్ని ఒక ప్రయోగానికి, పరీక్షకు గురి చేయగలిగినప్పుడు దాని అసలు ఫలితాలు వస్తాయి. అది నీ నమ్మకం అనేది తప్పు అని శాస్త్రీయంగా రుజువైతే దాన్ని వదిలేయటానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి.
అట్లా నువ్వు వదిలేయడానికి కూడా ఎప్పుడైతే సిద్ధపడతావో అప్పుడు నువ్వు నమ్మకాన్ని పక్కన పెడతావు. అంటే నీ బిలీఫ్స్ను కూడా కొంతవరకు నువ్వు పక్కన పెట్టగలిగితే మళ్ళీ నీకు ఎదుటి వాళ్ళతో ఎవరితో కూడా డిస్ప్యూట్స్ ఉండవు. ఇది పాయింట్. అంతే కదా. ఎట్లా మారుతుంది మన నమ్మకం అంటే మనకు కొన్ని రూఢి, కొన్ని నిజాలు, సత్య నిరూపణ జరగాలి. సత్య నిరూపణ జరగాలి అంటే ముందు నువ్వు వాటిని టెస్టింగ్ చేయాలి కదా, టెస్ట్ పెట్టాలి కదా వాటికి. నీకు నువ్వు పరిశీలనాత్మకంగా గ్రహించాలి కదా. నీ అనుభవంలోంచి దాన్ని చూసిన అంశాలు, నమ్మకంగా ఏర్పడిన అంశాలు ఏవైతున్నాయో వాటిని శాస్త్రీయంగా పరీక్ష పెట్టాలి కదా. అప్పుడు నువ్వు ఆ నమ్మకాన్ని నుంచి దూరం జరుగుతావు. అది సత్యం, నీ నమ్మకం తప్పు అని తేలినప్పుడు దాన్ని సహృదయంతో స్వీకరించగలిగేటువంటి బ్రాడ్ మైండ్ అనేది కూడా నీకు ఉండాలి. అంటే విశాలత్వం ఉండాలి. You should have broad mind, విశాల హృదయం ఉండాలి దాన్ని ఉన్నదున్నట్టుగా యథాతథంగా స్వీకరించడానికి. అప్పుడు నమ్మకాన్ని పక్కన పెట్టేస్తాం, బిలీఫ్స్ని. తర్వాత ఫియర్స్. ఇంకా కొన్ని ఏమిటంటే ఎదుటి వాళ్ళ నుంచి మనల్ని సపరేట్ చేసే అంశాల్లో, లేకపోతే ఎదుటి వాళ్ళు మన నుంచి సపరేట్ అయ్యేటువంటి అంశాల్లో ఇంకొక అంశం ఏమంటాడంటే టెస్లా గారు ఫియర్స్ అంటాడు, భయాలు. అంటే అనవసర భయాలు ఉంటాయి అవతల వ్యక్తి గురించి, అనవసరమైన ఫోబియాలు కూడా మనకు ఉంటాయి. అమ్మో వీడు మంచోడు కాదేమో, తను మంచిది కాదేమో, వీడితో మాట్లాడితే మనకి ఈ ప్రాబ్లం ఏమో, ఆ ప్రాబ్లం ఏమో, ఎందుకు వచ్చిన గొడవ, కాముగా ఉందాం అంటే వాళ్ళ ఈ భయాలనేవి కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాల నుంచి ఏర్పడినటువంటి భయాలే అని నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ఫోబియాస్ కూడా, ఈ భయాలు కూడా అట్లనే ఉంటాయి. అంటే అనవసరమైన భయాలు ఎందుకంటామంటే ఆ భయాల్లో కూడా సత్యం ఉండదు. ఒక వ్యక్తి గురించి నువ్వు విన్నదో, థర్డ్ పర్సన్ ద్వారా తెలుసుకున్నదో, ఇట్లాంటివన్నీ మైండ్లో మనం నిక్షిప్తం చేసుకుని ఆ వ్యక్తి మీద మనం ఒక అభిప్రాయానికి వస్తాం. కానీ నువ్వు విన్నవన్నీ కూడా సత్యాలా? ఎంతవరకు అవి సత్యాలు? ఒక వ్యక్తి గురించి ఒక వ్యక్తి మీద నువ్వు విన్న అటువంటి అంశాలు ఏవైతున్నాయో అవి సత్యాలేనా? ఎంతవరకు సత్యాలు? మరి వాటిని కూడా పరీక్షకు గురి చేయాలి, పరిశీలన చేయాలి. సత్య నిరూపణ దిశగా నువ్వు ప్రయోగాత్మకంగా ఆలోచించాలి. అప్పుడు నిజమని తెలితే okay, that is meaningful if you want to be away from that person. అవన్నీ ఏం చేయకుండా చాలామంది ఏం చేస్తారు, 100కి 90 మంది ఎవరో థర్డ్ పర్సన్ చెప్పినటువంటి అంశాలను తీసుకొని పరిగణనలోకి తీసుకుని అవతలి వ్యక్తి మీద ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. అనవసరమైనటువంటి ఒక భయాన్ని ఏర్పరచుకుని ఆ భయంతో కూడా అవతలి వ్యక్తితో మింగిల్ అవ్వడానికి, దగ్గరగా కలవడానికి సుముఖత వ్యక్తం చేయరు, దూరంగా ఉండిపోతారు. అట్లా డిఫరెన్సెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఇట్లా మానవులకి, ముఖ్యంగా మానవుల మధ్య విభేదాలు రావటానికి, మానవులు ఎక్కడైనా ఒక సంస్థలో కానీ, ఒక సమాజంలో కానీ, ఒక గ్రూప్ ఆఫ్ ఆర్గనైజేషన్స్లో కానీ, చివరికి ఫ్యామిలీస్లో కానీ వ్యక్తుల మధ్య భేదాలు ఎందుకు వస్తాయి, వ్యక్తుల మధ్య డిస్ప్యూట్స్ ఎందుకు వస్తాయి అంటే మెయిన్ ఇట్లాంటివండి. ఈగోస్ ఒకటి, బిలీఫ్స్ ఒకటి, తర్వాత ఫియర్స్ ఒకటి. అంటే అనవసరమైనటువంటి ఫియర్స్ మనలో ఉండకూడదు. అనవసరమైన భయాలతోటి మనం మనుషుల్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ ఎట్లాంటి భయాలున్నా వాటిని క్లారిఫై చేసుకుని దాంట్లో సత్యాసత్యాలు ఏమిటో ఆలోచించి మనం మళ్ళీ అవసరమైతే మన అభిప్రాయాన్ని, మన భయాన్ని పోగొట్టుకునే దిశగా మనం ప్రయత్నం చేస్తే మనం మనుషులతో కలిసిపోతాం. అట్లాగే బిలీఫ్స్, ఎప్పటి నుంచో మనకున్నటువంటి నమ్మకాల్లో కూడా సత్యాసత్యాలు ఎంత, అది సత్యదూరమా, సత్యాలెంత, అబద్ధాలెంత, నిజమేనా కాదా అని శాస్త్రీయ అవగాహనతోటి శాస్త్రీయంగా ఆలోచించి అవసరమైతే పరీక్షకు గురి చేసి పరిశీలన చేసి ప్రయోగాత్మకంగా మనం మెజర్మెంట్స్ తీసుకుని అబ్జర్వేషన్స్ చేసుకుని ఇది తప్పు, ఎప్పటి నుంచో నాకున్నటువంటి నా అనుభవాల నుంచి నేను ఏర్పరచుకున్న నమ్మకం శాస్త్రీయ పరీక్షకు గురి చేసినప్పుడు ఇది అబద్ధమని తేలింది అనుకున్నప్పుడు నీ నమ్మకాన్ని నువ్వు మార్చేసుకోవాలి. అప్పుడు నువ్వు మనిషిలాగా ఉన్నతంగా ఆలోచించే అవకాశం ఉంటుంది. అట్లనే egos play an important role అని నేను as I said earlier, egos చాలా డేంజరస్ థింగ్ అండి. ఎగోసెంట్రిక్గా ఉండకూడదు మనుషులు. అవసరమైతే మన ఈగోను పక్కన పెట్టాలి కొంతవరకు. పక్కన పెడితేనే అది మనుషులంతా మనం ఏకమవుతాం, అందరిలో కలిసిపోతాం. ఈగోస్ను కూడా మనం కంట్రోల్ చేసుకోగలగాలి కదా. సూపర్ ఈగో ఉంటుంది, ఈగో ఉంటుంది, లిబిడో ఉంటుంది, ఇవన్నీ మనం సైకాలజీలో చదువుకున్న ఆస్పెక్ట్స్. మరి ఇక్కడ ఈగో అంటే నెగిటివ్ ఆస్పెక్ట్లో, అరే నీకు ఇంత ఈగో ఎందుకురా బాబు అని అంటారు. అంటే ఈగో అంటే ఒక రకమైనటువంటి అహంకారం, సెల్ఫ్ ఈగో, దురహంకారం. అది దురహంకారంగా మారితే, సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉంటే పర్వాలేదు, దురహంకారంగా మారితే ప్రమాదం. అట్లా అంటే అందుకే గొప్పగా చెప్పాడు టెస్లా గారు. ఈ కొటేషన్ నాకు చాలా అద్భుతంగా నచ్చిందండి. That's what I wanted to share with you all as in the course of my Chittaluri talk అండి. ఎంత గొప్ప sentence, we are all one, only egos, beliefs and fears separate us. ఎంత గొప్ప కొటేషన్ అండి. కేవలం మనలో ఉన్న ఈగోసు, బిలీఫ్స్, ఫియర్స్ అంటే భయాలు, నమ్మకాలు, మరి ఈగోస్ మాత్రమే మనల్ని విడదీస్తాయి మనుషులుగా. ఇవన్నీ కనుక మనం పక్కన పెట్టి ఒక్క క్షణం ఆలోచించగలిగితే మనుషులందరూ మనుషులుగా కనబడతారు, గొప్పవాళ్ళుగా కనబడతారు, ప్రేమైక జీవులుగా కనబడతారు. మనం మన తోటి మనుషుల్ని ప్రేమించడం మొదలు పెడతాం.
కాబట్టి మిత్రులారా, ఎక్కడైనా చిన్న డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఒక్కసారి మీ ఈగోను పక్కన పెట్టి ఆలోచించండి. ఎక్కడైనా సత్య నిరూపణ జరిగినప్పుడు ఒక్కసారి మీ నమ్మకాన్ని పక్కన పెట్టి ఆలోచించండి. ఎక్కడైనా అనవసరమైనటువంటి భయాలు మీలో అలుముకున్నప్పుడు ఒక్కసారి ఆ భయాలకు కారణమేమిటి అని అన్వేషించి శాస్త్రీయంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు ఉన్నతీకరించబడినటువంటి అద్భుతమైన ఆలోచన విధానం కలిగినటువంటి మనుషులుగా మారిపోతారు. Then you will start loving your fellow beings. అట్లా మనుషులందరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఆదరించుకుంటూ, ప్రేమించుకుంటూ ఉన్నప్పుడు ఇక మనుషుల మధ్య ఎట్లాంటి భేదాభిప్రాయాలకి, ఎట్లాంటి అన్నెసరీ కాన్ఫ్లిక్ట్స్కి అవకాశమే ఉండదు కదా. కాబట్టి we all should love our fellow beings, ఇట్లాంటి వీక్నెసెస్ని పక్కన పెట్టి. So please remember, while you are in dispute with others, please try to live, please try to put aside your egos, beliefs and fears. Then see that you look like a great man, great human being. ఇదండి, this is what I wanted to say today in the course of my Chittaluri talk. Of course, మీ అందరికీ నచ్చిందనుకుంటాను. This is very very essential in our life. తెలుసుకోవాలి, తర్వాత మనం ఫాలో చేయడానికి ప్రయత్నం చేయాలి. Love you all. Me Chittaluri.